హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే టూ డేస్ వ్లాగు. ఇంకా మార్నింగ్ రొటీన్ అలాగే ఈవినింగ్ రొటీన్ ఉంటుంది. ఇది అయితే మిల్లెట్ దోశ బ్యాటరు. ఇంకా అది వచ్చేసి గంగవాయల కూర పప్పు చేయడానికని ఇంకా ఇలా అయితే గోరుచిక్కుడు ఉడికిస్తున్నాను. ఇంకా ఈ మధ్యలో అయితే రోజు కూడా జావ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా డైలీ కూడా జావ చేయడం స్టార్ట్ చేశాను. తమ్నేల్ చూసుంటారు కదండి, dieting అయితే స్టాప్ చేసేస్తున్నాను అని. వన్ వీక్ అయితే చేశాను. వన్ వీక్లో నేను అనుకున్న దానికంటే కొంచెం మంచి బెటర్ రిజల్టే వచ్చింది. వన్ కేజీ అయితే తగ్గానమాట. నేను తీసుకున్న ఫుడ్కి ఇంకా నేను ట్రై చేసిన దానికైతే మంచి రిజల్టే వచ్చింది. నేను ఎక్కువగా రైస్ తీసుకున్నాను కదా ఆఫ్టర్నూన్ టైంలో, ఇంకా చీట్ మీల్ ఎక్కువ అయిపోయింది. వారానికి ఒకటేసారి చీట్ మీల్, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చీట్ మీల్ ఉంటే నేను టూ త్రీ డేస్కి ఒకసారి చీట్ మీల్ చేసేసాను. వన్ వీక్లోనే పానీపూరి ఇంకా చికెన్ తినేసాను టూ టైమ్స్. నైట్ టైంలో కూడా రైసే తినేసాను కదా. ఇంకా అలా కంపేర్ చేసుకుంటే ఆ వన్ కేజీ తగ్గడమే నేను చాలా గ్రేట్. అలాగే నేను పెట్టిన డే వన్ dieting వీడియోకి అయితే మంచి వ్యూస్ వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ వ్యూ ఆ వ్యూస్ని చూసి కంటిన్యూ చేయాలనిపించింది, కానీ ఇంకా తప్పక స్టాప్ చేస్తున్నాను అనమాట. నేనైతే వన్ వీక్ ఊరికి వెళ్తున్నాను, మా ఇంట్లో పండుగ ఉంది, ఇంకా అందుకని చెప్పేసి వన్ వీక్ అయితే ఊరికి వెళ్తున్నాము. ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ పండగ అన్నప్పుడు ఇంట్లో ఇక కుదరదు కదా, అందుకని చెప్పేసి ఇంకా మానేస్తున్నాను అనమాట. మానేయడం అంటే ఎప్పటికి కాదులేండి, కానీ ఇప్పుడైతే ఎలా చేశానో వీడియోస్ దీనికంటే మంచి మంచి కంటెంట్తోని ఇంకా బాగా చీట్ మీల్ అలా ఏం ఎక్కువగా లేకుండా రైస్ని తగ్గించేసి మంచి మంచి రెసిపీస్తోని ఇంకా అలా అయితే మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. కొద్ది రోజులు బ్రేక్ అనమాట అంతే. ఇంకా ఇది అయితే మిల్లెట్ దోశలు మా సార్కి వేసి ఇచ్చేసాను, ఇంకా నేను కూడా రెండు తినేసాను అనమాట. ఇంకా dieting అని చెప్పేసి ఒకలాగా తినడం, dieting కాకుండా అంత అన్హెల్దీ ఫుడ్ తినడం అలా అయితే ఏమి ఉండదండి. నేను నేను ఎప్పుడు కూడా కొంచెం హెల్దీ రెసిపీ హెల్దీగా తినడానికే ట్రై చేస్తాను. అప్పుడప్పుడు మాత్రం ఏదో ఒకటి బయట తినాలనిపిస్తుంది అంతే తప్ప డే డైలీ కూడా కొంచెం హెల్దీగా తీసుకునేవి మంచిగా తీసుకోవాలని ట్రై చేస్తాను. ఇంకా ఇవి అయితే మా పక్కన ఆంటీ వాళ్ళు ఇచ్చారు, వాళ్ళకి పెద్ద చెట్టు ఉంది, అది అయితే నా లంచ్ అనమాట. ఇంకా అక్కడితోనైతే డే వన్ కంప్లీట్ అయిపోయింది. ఇది డే టూ వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే మళ్ళీ మన వర్క్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు అయితే టమాటా చారు చేస్తున్నాను. ఈ చారులోకి అయితే కొంచెం పండుగ ఉండే టమాటాలు అయితే బాగుంటాయని వాటిని వెతికి వెతికి అలా టమాటాలు వేస్తున్నాను. ఇది మెంతాకు. నేను డిటాక్స్ డ్రింక్గా మెంతుల్ని నైట్ టైంలో నానబెట్టేసుకొని వాటర్ అయితే మార్నింగ్ తాగేసాను అనమాట. ఇంకా తాగేసిన గింజలు ఎందుకు ఊరికే డస్ట్బిన్లో పడేయడం అని చెప్పేసి ఈ దాంట్లో వేసేసాను అనమాట. ఇంకా ఇవి వస్తాయో రావో చూద్దాం అనుకున్నాను, కానీ బాగా వచ్చాయి. దానికి కొంచెం టబ్ అయితే వెడల్పుగా అలా మంచిగా ఉంటే ఇంకా బాగా వచ్చేదేమో, కానీ చిన్న దాంట్లో పెట్టేశాను ఇంట్లో ఉన్న దాంట్లోనే.
అరటి గేల మళ్ళీ పడింది. ఇంకా ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, ఇక్కడ మామిడి పిందెలు కూడా పడ్డాయి. ఈ చెట్టుకు మాత్రం మామిడికాయలు చాలా కాస్తాయి. ఇంకా ఇది అయితే డే టూ అని చెప్పాను కదా. ఇంకా ఈరోజు కూడా రాగి జావ పెట్టేశాను. ఇంకా ఈ సమ్మర్ అంతా కూడా ఖచ్చితంగా రాగి జావ డైలీ చేస్తానన్నమాట. ఈరోజు కర్రీ వచ్చేసి ఎగ్ కర్రీ, ఇంకా టమాటా చారు. ఆ ఎగ్ కర్రీ అయితే మా సారే చేశారు. ఈ చారుకైతే ఇలా టమాటాలన్నీ కట్ చేసి ఇందులో కొంచెం చింతపండు కూడా వేసేసి ఒక రెండు మూడు విజిల్ అయితే పెట్టేశాను. ఇవి కొంచెం మెత్తగా ఉడికితేనే చారులో రసం అనేది బాగా వస్తుంది. మార్నింగ్ అయితే కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూస్గా చేస్తూనే అవుతాయి అన్నమాట. లేదంటే ఇంకా చాలా లేట్ అయిపోతుంది. ఈ రాగి జావ అయితే అయిపోయింది. ఇంకా ఆ రాగి జావ అయ్యేలోపు టమాటాలు కట్ చేసేసి ఇంక ఈ టమాటాలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ టమాటాలు ఉడికేలోపు ఇంకా ఆనియన్స్ కట్ చేయడం అయితే అవుతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తాను నేను. ఇంకా ఈ ఆనియన్స్ అయితే కట్ చేసేయాలి ఆ టమాటాలు ఉడికేలోపు. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి మల్టీగ్రెయిన్తో ఉప్మా చేశాను. ఇది అనమాట మల్టీగ్రెయిన్. ఇందులో ఒక ఐదారు రకాలు ఉంటాయి. అయితే ఇది కొంచెం జొన్నలు ఎక్కువగా ఉండడం వల్ల అదేంటంటే కొంచెం మా పిల్లలు తినట్లేదు, అందుకని చెప్పేసి అందులోకి గోధుమ రవ్వ కొంచెం ఎక్కువగా కలిపేశాను అనమాట. మా అమ్మాయికి కొంచెం రాగి జావ వస్తే అది తాగు, తాగేసిన తర్వాత మళ్ళీ వేస్తానంటే లేదంట, తనకు కొంచెమే వేసావు అని అలా అలుగుతుందనమాట. ఏదైనా కానీ ఒకటి ఇచ్చామనుకోండి, నాకు ఒక్కటే ఇచ్చినావు రెండు ఇవ్వాలి అని ఏడుస్తుంది తను, యాపిల్ అయినా ఏదైనా కానీ. ఈ కుండలు తీసుకొని, కుండలా ఇవి ఈ మట్టి పాత్రలు తీసుకొని అయితే చాలా డేస్ అయిపోయింది. కానీ అస్సలు బాగాలేవండి ఇవి. నేను సీజనింగ్ చేయడం అయితే చాలా బాగా చేశాను, కానీ అసలు అవి గ్యాస్ స్టవ్ పైన పెడితే ఒక రకమైన స్మెల్, అవి కొంచెం వేడయిందనుకోండి అందులో నుండి ఒక రకమైన స్మెల్ వస్తుంది అంతా. వీటినైతే వీ వీటితో అయితే నాకు చాలా పని అయిపోయింది. వన్ వీక్ అంతా ఎండలో పెట్టేశాను. ఇంకా తర్వాత ఇందులోకి రేషన్ రైస్ ఉంటాయి కదా, కంట్రోల్ బియ్యము, అవి వండేసాను ఒకరోజు. ఇంకా కర్రీ కూడా చేసేసాను అనమాట. టమాటాలు ఉల్లిపాయ వేసేసి కర్రీ వేసి చేసేసాను. అలా అయినా కానీ ఆ కంపు స్మెల్ అస్సలు పోవట్లేదు అనమాట. ఇంకా మా సారేమో బ్లాక్గా ఉంటాయి బాగా అట్రాక్టివ్గా ఉన్నాయని తీసుకున్నా కానీ దానికంతా కెమికల్ అప్లై చేశారు, బాలేవవి యూజ్ చేయకని అంటున్నారనమాట. ఈరోజు టమాటా చారు చేస్తానని చేస్తాను అని స్టార్ట్ చేశాను, కానీ ఆ చారు మసిలేటప్పుడు కొంచెం స్మెల్ వస్తుందని చెప్పేసి మళ్ళీ దాన్ని తీసేసి కుక్కర్లో వేసేసాను అనమాట. ఇంకా ఈ పువ్వులు ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. వాటి స్మెల్ మాత్రం చాలా ఉంది.
ఈవినింగ్ టైంలో ఆ ఫ్లవర్స్ చెట్టు నుండి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశాను కబోర్డ్లో. ఇంకా మా సార్ వచ్చిన తర్వాత వాటి స్మెల్ చూపిద్దామని కబోర్డ్ ఓపెన్ చేస్తే ఫుల్గా స్మెల్. నైట్ టైంలో అయితే ఇల్లు మొత్తం వాటి స్మెల్ వచ్చేసింది. ఇంకా నాకు భయం వేసింది అనమాట, ఇంత స్మెల్ ఉంటే వాటికి పాములు ఏమైనా వస్తాయేమో అని చెప్పేసి మళ్ళీ బయట పెట్టేశాను ఆ ఫ్లవర్స్ అయితే. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే రేపటి కోసం ఇలా టమాటా చట్నీ వేసేసాను రేపటికి దోశల కోసం. ఇంకా నైట్ టైంలో అయితే మా సార్కి రైసే పెట్టి ఇచ్చేసాను అనమాట. నేను మాత్రం చపాతీ చేసుకున్నాను, మా సార్కి అయితేనేమో రైసే పెట్టేశాను మా సార్కి పిల్లలకి. ఇంకా మార్నింగ్ చేసిన ఎగ్ కర్రీ దాంతోపాటుగా టమాటా చట్నీ వేసేసుకొని చపాతీలు అయితే తినేసాను నేను. ఇంక ఇది వచ్చేసి రేపటికి నా కోసం ఓట్ మీల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మన వ్లాగ్లో అయితే చాలా వరకు ఓట్ స్మూతీ చూసారు కానీ ఓట్ మీల్ చూడలేదు కదా, చూసేయండి. పాలను తీసుకున్నాను కొన్ని, పాలు తీసుకొని కొంచెం పల్చగా ఉండాలన్నమాట పాలు. ఇంకా తర్వాత అందులోకి oats, chia seeds, flax seeds, ఇంకా pumpkin seeds, watermelon seeds, ఇంకా కొంచెం స్వీట్గా ఉంటాయి అని చెప్పేసి ఇవి కూడా కిస్మిస్లు వేసేసాను అనమాట. ఇవన్నీ వేసేసి ఇంకా దీనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి కలిపేసి. దీనిలోకి షుగర్ అలాంటివి ఏం యాడ్ చేయకూడదు, జస్ట్ ఇలానే పెట్టేసేయాలి. నెక్స్ట్ డే మనకి ఇందులో నచ్చిన ఫ్రూట్స్ వేసుకొని తేనె వేసుకొని తినేసేయడమే అనమాట. చాలా హెల్తీ. ఈ పాలైతే కాగబెట్టిన పాలే, కాగబెట్టిన తర్వాత చల్లారిపోవాలన్నమాట. ఇలా అన్నీ వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ డే మనకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని తేనె కూడా వేసేసుకొని తినేసేయాలి. తేనె వేయలేదనుకోండి చాలా చప్పగా ఉంటాయి. తేనెకి బదులుగా మనం డేట్స్ కూడా వేసుకోవచ్చు. ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఇంకా రేపటికి దోశ కోసం అవన్నీ నానబెట్టి పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ టైంలో పడుకునే ముందు ఇంకా వా వామ్ వాటర్ అయితే ఇలా ఫిల్ చేస్తానన్నమాట. ఒకటి మా సార్ది, ఒకటి నాది. ఇది నైట్ అంతా కూడా సరిపోతాయి మాకు.